జన్మ కర్మ సమే దివ్యం ఏవం యోగే తిత్వత్తః తత్వా దేహం పునర్జన్మం దివ్య ప్రకాశం మంత్రస్వరూపం సత్య ప్రభావం నిష్కలంకోహం నిజపూర్ణ బోధహం కచ్చగద్వాహం నిత్య బ్రహ్మోహం సత్య ప్రమాణం మూల ప్రమేయం అయం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి. ఈ యొక్క
కాళికేళి వినోదిని పులకేసి నిర్మిత గేహిని స్వర్ణవర్ణ విభాసిని ధనచక్రరాజ నివాసిని. కాళికేళి వినోదిని పులకేసి నిర్మిత గేహిని స్వర్ణవర్ణ విభాసిని ధనచక్రరాజ నివాసిని రక్ష రక్ష మహేశ్వరి నిటలాక్ష సన్నుత రూపిణి భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు పురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. కాకతీయ సురాజ సేవిత కాళి కాళికా పరమేశ్వరి అష్టమూర్తి సురూపిణి జయ శిష్ట సేవిత రుద్రిణి. కాకతీయ సురాజ సేవిత కాళికా పరమేశ్వరి అష్టమూర్తి సురూపిణి జయ శిష్ట సేవిత రుద్రిణి దస్య నాశని దుర్గ శాంభవి దాస జీవన రక్షణి భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు పురాధినాయకి భద్రకాళి.
నమోస్తుతే. రుద్రరూపిణి దుష్టనాశిని రక్తబీజ వినాశిని భుక్తి ముక్తి విధాయిని భువి శక్తిదాయిని భగవతి. రుద్రరూపిణి దుష్టనాశిని రక్తబీజ వినాశిని భుక్తి ముక్తి విధాయిని భువి శక్తిదాయిని భగవతి. సర్వలోక శరణ్య శాంభవి భారతి కరుణామయీ భక్తలోక శుభంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు పురాధినాయకి భద్రకాళి నమోస్తుతే. భక్త రక్షణి భక్త పోషిణి భవ్య మౌని సుపూజిత దివ్య రూపిణి శిష్టపాలిని దేవ పూజిత పాదుకే. భక్త రక్షణి భక్త పోషిణి భవ్య మౌని సుపూజిత దివ్య రూపిణి శిష్టపాలిని దేవ పూజిత పాదుకే. దివ్య మంగళ రూప శోభిత దేవి చండిక పాహి మాం. భక్తలోక వశంకరీ వర భద్రకాళి నమోస్తుతే. ఓరుగల్లు
అనగా చాలా శుభదినము. ఈ యొక్క శుభ శుక్రవారము. ఓం కాలభైరవాయ నమః. ఓం హ్రీం భైరవ భయంకర హరమాం రక్ష రక్ష హుం ఫట్ స్వాహ. ఇదే మా యొక్క వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క ప్రధాన ప్రగాఢ సిద్ధాంతం. ఈ యొక్క సిద్ధాంత ఆధ్యాత్మిక ధోరణితో మేము ఎన్నో సంవత్సరాల నుంచి అతి ముఖ్యంగా సమాజంలో అన్నప్రసాద వితరణ కార్యక్రమానికి నాంది పలికాము. ఆ కాలభైరవుని యొక్క కృపా కటాక్షంతో, కాళికా తల్లి యొక్క ఆశీర్వాద బలంతో ఎన్నో అన్నదాన కార్యక్రమాలు, అన్న వితరణ కార్యక్రమాలు కేవలం మనుషులకే కాకుండా భగవంతుడు సృష్టించినటువంటి సకల సర జీవరాశులు అన్నిటికి కూడా అగ్నిహోత్రి అంటే జీవుల్లో ఉండేటువంటి అగ్నిహోత్రి అంటే ఆకలిని తీర్చేందుకు మేము అన్నప్రసాద వితరణ కార్యక్రమాలు వందల వేల సంఖ్యలో నిర్వహించాము. అయితే మరి ధర్మపరంగా, నీతిపరంగా, న్యాయపరంగా గృహస్థ ధర్మాన్ని, సామాజిక ధర్మాన్ని నిర్వర్తించాలి అనుకునే వాళ్ళకి బీజాక్షరి మంత్రోచ్చారణ కాలభైరవాష్టకం. ఓం కాలభైరవ వటుక భైరవ భూత భైరవ మహాభైరవ మహాభయ వినాశన దేవత సర్వసిద్ధిర్భవే శోక దుఃఖం క్షయకరం నిరంజనం నిరాకారం నారాయణం భక్తి పూర్ణత్వం మహేష సా సర్వకామ్య సిద్ధిర్భవేత్. ఓం కాలభైరవ భూషణ వాహం కాలహాంత రూపాంచ భైరవ గుని మహాత్మనం యోగిన మహాదేవ స్వరూపం సర్వం సిద్ధ్యేత్. ఓం కాల భైరవ వటుక భైరవ భూత భైరవ మహాభైరవ మహాభయ వినాశన దేవత సర్వసిద్ధిర్భవేత్. ఈ యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణతో ధర్మపరులు నీతిపరులు మీ యొక్క అనునిత్య జీవితంలో కూడా ఈ యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ జపించండి. అంతేకాకుండా మన యొక్క మానవ జన్మ, ఈరోజు మనమందరం కూడా తల్లి గర్భం నుంచి వ్యక్తులమే. మన శరీరంలో ఉండే ప్రతి అవయవము పంచేంద్రియాన్ని కూడా బాగుగా పనిచేస్తున్నాయంటే అది మన పూర్వజన్మల యొక్క పాప కర్మల ఫలితమే. కాబట్టి మనిషి ప్రస్తుతం ఉన్నటువంటి యాంత్రికకరమైనటువంటి జీవితంలో మెకానికల్ లైఫ్కి అలవాటైపోయి జీవిస్తూ ఉన్నారు. కొంతమంది అజ్ఞానులు, మూర్ఖులు, కామాంధులు, అసమర్థులైతే డబ్బే పరమావధి, డబ్బు సంపాదనే పరమావధి, పేరు ప్రతిష్టలు, కీర్తులు, సిరి సంపదలు, భోగభాగ్యాలు, బ్యాంకు బ్యాలెన్సులు, ఆస్తులు కూడగట్టుకోవటము ఇదే వారి యొక్క జీవిత పరమావధిగా భావిస్తూ పుడుతున్నారు. చివరికి శ్మశానానికి చేరి కాలిపోతున్నారు. కాకపోతే జ్ఞానులు, యోగులు, జన్మతః సిద్ధులు అయినటువంటి జ్ఞానపరులు మాత్రము ఈ యొక్క ప్రాపంచిక సుఖాలకు అలవాటు కారు, వాటి మీద మొగ్గు చూపరు. కేవలం భగవత్ సాక్షాత్కారం కోసమే జన్ జన్మనిచ్చినటువంటి తల్లి యొక్క రుణం తీర్చుకునేందుకు పంచభూతాల యొక్క శక్తిని గ్రహించుకుని భగవత్ సాక్షాత్కారం కోసము అనునిత్యము ప్రతినిత్యము వారి వారి యొక్క విలువైన అమూల్యమైనటువంటి సమయాన్నంతా కూడా భగవతార్పిత పూరితమైనటువంటి త్రికరణ సూరితమైనటువంటి అంతఃకరణ సూరితమైనటువంటి బుద్ధితో భగవంతుని నిరంతరము ధ్యానిస్తూ ఉంటారు. వారు చేసేటువంటి కర్మలు అంటే పనులు కూడా భగవతార్పిత పూరితంగానే కర్మలు చేస్తూ ఉంటారు. మెప్పుల కోసము, జనాల తప్పుల మెప్పుల కోసము, విమర్శల కోసము వీళ్ళు కర్మలు చేయరు. ఎవరు? జ్ఞానులు. కాబట్టి అటువంటి జ్ఞానులకు బీజాక్షరి మంత్రోచ్చారణతో కూడుకున్నటువంటి అష్టోచ్చారణ మంత్ర నివాళి అర్పిస్తున్నాను. ఇవన్నీ కూడా తెలుసుకుని మన జీవితానికి అర్థాన్ని పరమార్థాన్ని తెలుసుకోవాలి. అసలు జన్మ జన్మ కర్మ సమే దివ్యం ఏవం యోగే తిత్వత్తః తత్వాదేహం పునర్జన్మం దివ్య ప్రకాశం మంత్రస్వరూపం సత్య ప్రభావం నిష్కలంకోహం నిజపూర్ణ బోధహం కచ్చ గద్వాహం నిత్య బ్రహ్మోహం సత్య ప్రమాణం మూల ప్రమేయం అయం బ్రహ్మాస్మి అహం బ్రహ్మాస్మి ఈ యొక్క అష్టాక్షరి బీజాక్షరి మంత్రోచ్చారణలో ఉన్నటువంటి అర్థాలను తెలుసుకుంటే మన జన్మ ధన్యం. ఈ యొక్క మంత్రోచ్చారణలతో ఉన్నటువంటి అర్థము పరమార్థం ఏంటంటే, మనుషులు అంటే ప్రస్తుతం ఉన్నటువంటి ఈ యొక్క సమాజంలో భగవంతుడు సృష్టించినటువంటి పంచభూతాల శక్తిని మనమందరం కూడా గ్రహించుకోవాలి. పంచభూతాల ద్వారా మనము మెప్పులు పొందాలి తప్ప జనాల కోసము, జనాల మెప్పుల కోసము మన జీవితాన్ని మనము త్యాగం చేయకూడదు. డబ్బే పరమావధిగా, పేరు కీర్తి ప్రతిష్టే పరమావధిగా బ్రతకటము మూర్ఖత్వం. సకల చర జీవరాశులు అన్నీ కూడా సుభిక్షంగా ఉండాలి అన్న యొక్క సిద్ధాంత ధోరణితో మన యొక్క జీవాన్ని కొనసాగించాలి. ఎందుచేతంటే పూర్వజన్మలో మనం చేసుకున్నటువంటి పాప కర్మలను ప్రక్షాళన చేసుకునేందుకు ఈ జన్మ మనకి భగవంతుడు ఇచ్చాడు. కాబట్టి బీజాక్షరి మంత్రోచ్చారణతో సత్య ప్రమాణంగా, సత్య ప్రభావంగా మనలో ఉన్నటువంటి మూలాన ఉన్నటువంటి మూల శక్తిని అంతా కూడా, కుండలీకరణ శక్తిని అంతా కూడా మనం జనింప చేసుకొని నిత్య బ్రహ్మోహం ప్రతిరోజు కూడా బ్రహ్మచర్య దీక్షతో బ్రహ్మాన్ని తపిస్తూ సకల చర జీవరాశులు అన్నీ కూడా భగవంతుడు సృష్టించినటువంటి జీవరాశులు అని భావించి సకల చర జీవరాశులన్నింటినీ కూడా సేవ చేస్తూ మనలోనే దేవుడు ఉన్నాడు, మనలోనే పరమశివుడు, మహావిష్ణువు, బ్రహ్మ అన్నీ కూడా మనలోనే, మనలోనే మనలో ఉన్నటువంటి జీవాత్మ పరమాత్మలోనే భగవంతుడు ఉన్నాడని ఎప్పుడైతే తలంచుతామో అప్పుడు మన జన్మ ధన్యం. ఇదే ఈ యొక్క బీజాక్షరి మంత్రోచ్చారణ యొక్క అర్థము, పరమార్థం. కాబట్టి మా యొక్క వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో ఇక మొదలు జీవాకర్షణ కోసమే మేమంతా కూడా సేవా కార్యక్రమాలు చేపడతాము. Thank you very much. ఈరోజు ఈ యొక్క అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్న భక్తులందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much once again one and all.